ముందుగా కొడంగల్ నియోజకవర్గం మీడియా మిత్రులకు నమస్కారం. మద్దూరు మండల్ కొత్తపల్లి నూతనంగా ఏర్పడినటువంటి కొత్తపల్లి మండలంలో అల్లిపూర్ గ్రామంలో ఎల్లప్ప అనే ఎల్లప్ప ముదిరాజు మీద దాడి జరిగినటువంటి వ్యక్తులని వెంటనే అరెస్ట్ చేయాలని దౌలతాబాద్ మండల ముదిరాజ్ సంఘం తరపున, అదేవిధంగా ఒక ముదిరాజు బంధువుగా నేను హెచ్చరిస్తున్నాను. దయచేసి అల్లిపురం ఏదైతే రమేష్ రెడ్డి గారు దౌర్జన్యం చేసి అక్కడున్న మాజీ సర్పంచ్ కాంగ్రెస్ ఆయనంట ఎస్ఐ గారికి ఫోన్ చేసి సిఐ గారికి ఫోన్ చేపించి ఏదో స్కూల్లో వాళ్ళ అమ్మది డబ్బులు జీతం నెల జీతం కోసం పోతే అక్రమంగా పోలీసులకు ఫోన్ చేసి ఎల్లప్ప అనే వ్యక్తిని థర్డ్ థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఉపయోగించి ఆయనని ఇష్టానుసారంగా ఇబ్బందులు పెట్టి కోస్గి సిఐ కావచ్చు, ఎస్ఐని కావచ్చు వెంటనే సస్పెండ్ చేయాలని జిల్లా ఎస్పీ గారికి తెలియజేస్తున్నా. దయచేసి ఎల్లప్ప అనే వ్యక్తిని మేము ముదిరాజ్ తరపు నుంచి పరామర్శించడం జరిగింది కాబట్టి, అదేవిధంగా మీరు ఎస్ఐని సిఐని సస్పెండ్ చేయని పక్షంలో తాలూకా కొడంగల్ నియోజకవర్గం మొత్తం ముదిరాజు సోదరులారా, రేవంత్ రెడ్డికి ఓట్లు వేసినందుకు ముదిరాజ్ సోదరులు కొడంగల్ నియోజకవర్గంలో డెబ్బై ఐదు పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయనకు ఓట్లు వేసిన పాపాన ఈరోజు ప్రజాపాలన అని ఒక పేద వర్గానికి చెందినటువంటి ఎల్లప్ప ముదిరాజుని ఎస్ఐలు కానీ అదేవిధంగా సిఐని కానీ వెంటనే సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున కొడంగల్ నియోజకవర్గాన్ని బంద్కు పిలిపిస్తాం. అదేవిధంగా ఈ రెండు మూడు రోజుల్లో మద్దూరు మండలంలో మద్దూరు చివరస్తలో పోలీస్ స్టేషన్ ముందు రాష్ట్రం నుంచి మా ముదిరాజ్ సోదరులు రాష్ట్ర అధ్యక్షులు బండా ప్రకాష్ అన్న ముదిరాజు కావచ్చు, అదేవిధంగా కా కాసాని జ్ఞానేశ్వర్ కావచ్చు, తాలూకా ప్రెసిడెంట్ అయినటువంటి నరసింహులు ముదిరాజు కావచ్చు, అందరం ముదిరాజు సంఘాలము రెండు మూడు రోజుల్లో యాక్షన్ తీసుకునకపోతే ఎస్ఐని కావచ్చు సిఐని సస్పెండ్ చేయకపోతే ఎస్పీ గారు దయచేసి మీ డిఎస్పి కావచ్చు అందరూ వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీల మీద అక్రమంగా దాడులకు పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులను కూడా కాంగ్రెస్ సోదరులారా ఒక్కసారి గమనించండి. ముదిరాజ్ సోదరులారా, మీరు గిట కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ముదిరాజ్ సోదరులు ఉన్నారు. కానీ ఇట్లా ఎస్ఐలతో సిఐలతో కొట్టించడము మీకు ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచన చేయండి. రాజకీయం చేయండి, కాదనట్లే. ఒక ఎల్లప్ప అనే ముదిరాజు సోదరు మీద ఎస్ఐ సిఐ నైట్కు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ వాని ఇష్టం వచ్చినట్ల కొట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు ఓదార్చి ఆయనకు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. మేము నిన్న ముదిరాజ్ సంఘం తరపు నుంచి ఎల్లప్ప ఇంటికాడికి పోయి మేము పరామర్శించినాం. ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు. ఈ రెండు రోజులు టైం ఇస్తున్నాం. ఎస్పీ గారి దగ్గర పోయి మేము పెద్ద ఎత్తున ముదిరాజ్ సంఘాలు కానీ బీసీ సంఘాలు పోయి పెద్ద ఎత్తున మద్దూరు చౌరస్తాలో ధర్నా చేస్తామని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ, జై ముదిరాజ్.